ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనములు. ఈరోజు వర్తమానం, దుఃఖమును నిట్టూర్పును తొలగిపోవును. యెషయా గ్రంథము యాభై ఒకటవ అధ్యాయము పదకొండవ వచనం. దేవుని యందు ప్రియమైన వారులారా, ఈ రెండు వేల ఇరవై మూడవ సంవత్సరము ముగింపులో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు, దుఃఖమును నిట్టూర్పును తొలగిపోవును అని. ఈ సంవత్సరములో నీకు అనేకమైన శ్రమలు కలిగి ఉండొచ్చు, అనేక వేదనలు కలిగి ఉండొచ్చు, నీవు అనేక సార్లు అవమానము నొంది ఉండొచ్చు. ఈ సంవత్సరం అంతయు కూడా నీకు నిట్టూర్పే మిగిలి ఉండొచ్చు. అయితే నిరీక్షణకు కర్త అయిన దేవుడు నీతో సెలవిస్తున్న మాట, ఇదిగో నీ దుఃఖము నీ నిట్టూర్పు ఇక నిన్ను విడుచును. ఆమేన్. నీ వ్యాపారాలలో, నీ ఉద్యోగములో, నీ కుటుంబంలో నీకు కలిగిన శ్రమలను, నష్టాలను దేవుడు తీసివేయబోతూ ఉన్నాడు. నీవు ఇంతవరకు ఎలాంటి నిరీక్షణను కలిగి ఉన్నావో, నీ దుఃఖములో, నీ నిట్టూర్పులో నీవు దేవుని వైపు ఏ రీతిగా అయితే చూసావో ఆ నిరీక్షణ నీ దుఃఖమును, నీ నిట్టూర్పును తీసివేయుచున్నది. సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు దేవుడు నిన్ను నీ కుటుంబమును కాపాడుతూ వస్తూ ఉన్నాడు. అయితే లోకంలో నీకు శ్రమ కలుగును. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చినప్పుడు ఆయన అనేక శ్రమలను అనుభవించినాడు. కనుక ప్రియులారా, శ్రమలు ఉంటాయి, దుఃఖం ఉంటది, నిట్టూర్పు ఉంటది, అలాగే వాటన్నింటి నుండి కూడా విడుదల ఉంటది అని విశ్వసించిన వారుగా మీ విశ్వాసాన్ని దేవుని యందు బలపరచుకోండి. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమేన్.